Hi hello అండి, welcome to haashika vlogs. ఉదయాన్నే మంచి టిఫిన్ తినాలని ఎవరికి ఉండదు చెప్పండి. అందులోకి ఏదైనా హోటల్కి వెళ్తే తప్పనిసరిగా తినే టిఫిన్స్లో మైసూర్ బోండా కూడా ఒకటి కదండి. అలాంటి మైసూర్ బోండాని ఇంట్లోనే, ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, మైసూర్ బోండాకి ఎప్పుడు కూడా పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు వరకు కూడా పుల్లటి పెరుగు తీసుకుని ఒక పెద్ద బౌల్లో వేసుకుందాము. మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఒక స్పూన్ వరకు సాల్ట్ అండి, అర టీ స్పూన్ వరకు కూడా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా తప్పనిసరిగా వేసుకోవాలండి మైసూర్ బోండాకి. మనం తీసుకున్న పెరుగులో గడ్డలు లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా బబుల్స్ ఫామ్ అయ్యాయో. మనం కలుపుకునే పిండిలోనే ఉన్నదండి మైసూర్ బోండాకి అసలు సిసలైన టేస్ట్ అనమాట. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదా ఎలా బబుల్స్ వచ్చాయో. ఇప్పుడు మనం ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో రెండు కప్పుల వరకు కూడా మైదా పిండి తీసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ కప్పుతో పెరుగు తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు కూడా మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చగా ఉండాలండి నీళ్ళు. చూసారు కదా, ఇలా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు వేసి కలపడం వల్ల మైసూర్ బోండాకి మంచి టేస్ట్ వస్తుందండి. అంతేకాదండి, మనం సోడా కూడా తక్కువగా వేసాం కదా, మంచిగా పొంగుతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే మైసూర్ బోండాకి అంత టేస్ట్ అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పైకి లాగి కొడుతూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల బజ్జీ బాగా పొంగుతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, భలే రుచిగా ఉంటాయి. మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదండి, కానీ ఎప్పుడైనా సరే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో చేస్తూ కూడా మీరు బజ్జీ ప్రిపేర్ చేస్తే ఫస్ట్ టైం చేసిన వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి బాగా బీట్ చేస్తూ కలపాలి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు ఏదైనా టిఫిన్ చేయాలన్నా కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా కలిపిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకు ఆయిల్ వేసామో కూడా మీకే అర్థమవుతుంది. పైన మంచిగా కరకరలాడుతూ వస్తాయన్నమాట.
మనం రెండు కప్పుల వరకు మైదా పిండి వేసాం కదండి. రెండు కప్పులకి రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి అన్నమాట అండి. మీరు వీడియోలో కూడా చూడండి, అస్సలు నూనె లాగవు, అంత టేస్టీగా ఉంటాయి. పిండి కలుపుకున్న తర్వాత మనకి బజ్జీ ఎలా వస్తుంది అన్నది ఒకసారి టెస్ట్ చేసుకుని పిండి అంతా కూడా గంట సేపు రెస్ట్ ఇచ్చేయాలండి. చూసారు కదా, గంట సేపు అయిన తర్వాత మనకి ఎలా బబుల్స్ ఫామ్ అయ్యాయో. అంతేకాదండి, పైకి కొంచెం ఉబ్బినట్టుగా కూడా ఉన్నది కదా, దీన్ని ఇంకా అస్సలు ముట్టుకోవద్దండి. సైడ్ నుంచి తీసుకుంటూ బజ్జీలు వేసుకుందాము, అస్సలు కలపకూడదన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకోవాలండి. మంట బాగా వేడెక్కిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకుని బజ్జీలు వేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చెయ్యి తడి చేసుకుంటూ ఇలా బజ్జీలు వేసుకోవడమేనండి. చాలా ఈజీగా వేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ కూడా ప్రిపేర్ చేసేయచ్చు. చూసారు కదండి, మనం ఎలా వేసినా కూడా అవి గుండ్రంగానే వస్తాయి. అది మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుందండి. హోటల్స్లో వేసే బజ్జీలకి సోడా చాలా ఎక్కువగా వేసేస్తారండి. అవి అందుకే లోపల పిండిగాను గుల్లగాను ఉంటాయి కదా. మనం ఇంట్లో వేసుకున్న వాటిలో పెరుగు వేసుకుంటాము, సోడా తక్కువగా వేసుకుంటాము. ఎంతసేపు కలుపుకామో మీరే చూసారు కదా. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. బయట కొని తినే కంటే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని హెల్తీగా ఉండడం మంచిది కదా. చూసారు కదండి ఎంత ఈజీగా వేసేసుకున్నామో మైసూర్ బోండా. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మైసూర్ బోండా వేసేటప్పుడు అన్నీ కూడా ఒకటే సైజులో వేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం సైజులో వేసుకోండి, మంచి క్రిస్పీగా ఉంటాయి. ఈ మైసూర్ బోండాని పల్లీ చట్నీతో కానీ, టమాటా పచ్చడితో కానీ, కొబ్బరి చట్నీతో కానీ తింటే భలే రుచిగా ఉంటాయండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చాయో. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.